పదకొండు సంవత్సరాల నుంచి ఈ దేశంలో ఎస్సీల మీద ఎస్టీల మీద ముస్లిం మైనార్టీల మీద ఎన్డీఏ ప్రభుత్వం నిరంకుశ వైఖరితో ముస్లిం సమాజాన్ని నిర్వీర్యం చేసే విధంగా ముస్లిం సమాజాన్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగా గత పదకొండు సంవత్సరాల నుంచి అనేక నల్ల నల్ల చట్టాలను తీసుకొచ్చి ముస్లింల మీద రుద్దడం జరుగుతోంది అందులో భాగంగానే ఎన్ఆర్సీ తీసుకొచ్చారు త్రిపుల్ తలాక్ తీసుకొచ్చారు ఆర్టికల్ త్రీ సిక్స్టీ నైన్ తీసుకొచ్చారు ఇప్పుడు కొత్తగా నిన్న పార్లమెంట్లో వక్ అమెండ్మెంట్ బిల్ అని చెప్పేసి భారతదేశంలో ఉన్నటువంటి వక్ భూములన్నీ ప్రభుత్వ పరం చేసుకొని రాబో తరాల ముస్లింలకు నిర్వీర్యం చేసే కార్యక్రమమే ఈ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా నార్త్ ఇండియాలో ఒక పల్టు చాచా ఉన్నాడు అతని పేరు నితీష్ కుమార్ అంతకంటే పల్టూ చాచా సౌత్ ఇండియాలో ఉన్నాడు అతని పేరు నారా చంద్రబాబు నాయుడు <laughs> ఈ నారా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎప్పుడు ఏ పార్టీతో సంబంధం పెట్టుకుంటాడో ఎప్పుడు ఏ పార్టీతో పొత్తు పెట్టుకుంటాడో ఎప్పుడు ఏ మాట మాట్లాడుతాడో కూడా అతని మనసుకు కూడా తెలియని విషయం ఇది ఎందుకంటే నేను సెక్యులర్ పార్టీని నేను సెక్యులర్ వాదిని నా పార్టీ ముస్లింలకు అండగా ఉంటుంది మేము బీజేపీతో పొత్తు పెట్టుకున్నా రాష్ట్రంలో ముస్లింలకు ఎటువంటి హాని జరగకుండా చూసుకునే బాధ్యత మాది అని చెప్పేసి కల్లిపల్లి మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు నువ్వు చేస్తున్న పని ఏమిటి ఈరోజు నమ్మించి గొంతు కోసిన విధంగా ఏదైతే వక్ అమెండ్మెంట్ బిల్లు బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిందో దానికి పూర్తిగా విప్పు జారీ చేసి నీ ఎంపీలతో ఓటు వేయించి వక్ అమెండ్మెంట్ బిల్ అనేది పాస్ చేయడానికి పెద్ద భారతదేశంలో అందరికన్నా పెద్ద పాత్ర తెలుగుదేశం పార్టీది నారా చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింల జాతి ఎంత ఉందో భావితరాల్లో నితీష్ కుమార్ని కానీ నారా చంద్రబాబు నాయుడు కానీ చిరాగ్ పాస్వాన్ని కానీ మిమ్మల్ని ముస్లిం జాతి ద్రోహులుగా ఈ రోజు నుంచి ముస్లింలందరూ భావిస్తారని చెప్పేసి ఇప్పటికైనా మారండి మీరు ఏదైతే అమెండ్మెంట్ బిల్లుకు మద్దతు ఇచ్చారో మీ మద్దతును ఉపసంహరించుకోండి మీ నైతికతను కాపాడుకోండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ రాష్ట్రంలో ముస్లింల పక్షపాతి ఎవరైనా ఉన్నారంటే అది దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం మాత్రమే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చి ముస్లింల పిల్లల జీవితాల్లో ఈరోజు డాక్టర్లు కానీ ఇంజనీర్లు కానీ పోలీసులు కానీ అవుతున్నారంటే దానికి కారణం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు అదే ముస్లింలకు అన్యాయం జరుగుతూ ఉంది దేశవ్యాప్తంగా ముస్లింలను అస్థిరం చేసే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక నిర్ణయం తీసుకుంటున్నాయి దాన్ని పూర్తిగా వ్యతిరేకించాలా ముస్లింలకు అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండాలా అని చెప్పేసి మహా అధినేత మహానేత కుమారుడైనటువంటి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీ నుంచి ఎంపీలతో ఒక్కటే విషయం చెప్పడం జరిగింది ముస్లింలకు హాని కరే హాని కలిగించే ఏ బిల్లునైనా పార్లమెంటులో పూర్తిగా వ్యతిరేకించండి అని చెప్పేసి ఈ సందర్భంగా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడుగా కాదు ఒక ముస్లిం మైనార్టీకి చెందిన వ్యక్తిగా ఈరోజు నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వర్క్ అమెండ్మెంట్ బిల్లుకు ఆమోదం తెలిపారు రేపటి నుంచి వాళ్ళే ప్రెస్ మీట్లు పెట్టి కాకమ్మ కథలు చెప్పే పరిస్థితి ఏర్పడుతుంది మా ముస్లిం సోదరులకు ఒకటే వినమించుకుంటూ ఉన్నాం రేపటి నుంచి కాకమ్మ కథలు సురూ చేస్తారు మేము సవరణలు చేశాం మేము జడలేసాం మేము కట్టామని చెప్పేసి మా ముస్లిం సోదరులకందరికీ ఒకటే విషయం తెలియజేసుకుంటున్నాను ఇంకా ఈ కల్లిపల్లి మాటలు నమ్మి నమ్మి మోసపోయాం ఇంకా రాబో రోజుల్లో ఈ కల్లిపల్లి మాటలన్నీ కట్టి పెట్టండి ఏదైతే జమాతే ఉలమా హిందూ కానివ్వండి ఆలీంలు కానివ్వండి సెక్యులర్ వాదులు కానివ్వండి సెక్యులర్ పార్టీలు కానివ్వండి ఎవరైనా వక్ అమెండ్మెంట్ బిల్లుకి వ్యతిరేకంగా దీక్షలు చేస్తారో వారి గలం విప్పుతారో రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి అండగా ఉంటుంది కదిరి నియోజకవర్గ వ్యాప్తంగా సమన్వయకర్త బిఎస్ మక్బూల్ అహ్మద్ గారి సారథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ వారికి అండగా ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను